నమస్తే, welcome to C M Today. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. మీ పిల్లలు ఫారెన్లో ఉన్నారా? అబ్రాడ్లో ఉండి చదువుకుంటున్నారా? U S, Canada, U K, Ireland, Australia, wherever ఎక్కడైనా చదువుకోనివ్వండి, కానీ మీ పిల్లలు ఫారెన్లో ఉన్నారంటే మాత్రం మీకు ఒక కాల్ వస్తుంది. మీ పిల్లలు రేప్ చేశారని, మీ పిల్లలు మర్డర్ చేశారని, మీ పిల్లలకి యాక్సిడెంట్ అయిందని, వాళ్ళని హాస్పిటల్లో చేర్పిస్తున్నామని, పోలీసులు అరెస్ట్ చేస్తున్నారని చెప్పి రకరకాల కారణాలు చెప్పి మీకు కాల్ చేస్తారు. మిమ్మల్ని బెదిరిస్తారు, మీ దగ్గర నుంచి డబ్బులు లాక్కుంటారు. మీ పిల్లలు హాస్పిటల్లో ఉన్నారు అని చెప్పగానే వెంటనే భయపడిపోతారు కదా, వాళ్ళకి డబ్బులు ఉన్నాయో లేవో అని మీరు పంపిస్తారు కదా, అదే వాళ్ళ ఆయుధం అన్నమాట. సో ఇది ఇండియాలో ఉన్న పేరెంట్స్ అందరికీ కూడా ఒకరి తర్వాత ఒకరికి అన్నట్టుగా కాల్స్ వస్తున్నాయి. స్వయంగా మేము కూడా ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేశాము, మా ఫ్యామిలీ కూడా. మా అమ్మకి, స్వయంగా మా అమ్మకి, మా తమ్ముడు అబ్రాడ్లో ఉంటాడు, ఐర్లాండ్లో. తను ఐర్లాండ్లో ఉంటాడు, కానీ కాల్ చేసిన వ్యక్తి, మీ అబ్బాయి యుఎస్లో ఉన్నాడు కదా, మీ అబ్బాయి ఒక అమ్మాయిని రేప్ చేశాడు అని చెప్పి కాల్ చేశాడు. ఎస్, అక్కడే దొరికిపోయాడు దొంగ. మా వాడున్నది ఐర్లాండ్లో అయితే వాడు చెప్పింది మాత్రం యుఎస్ అని చెప్పి. సో అక్కడ దొంగ దొరికిపోయాడు. అయినా వీడు యుఎస్ యుఎస్ వీసా ఉంది, బట్ యుఎస్కి ఎందుకు వెళ్ళాడు? రోజు మాతో ఫోన్ మాట్లాడుతున్నాడు, ఐర్లాండ్లోనే ఉన్నాడు. సో ఒక టైంలో చిన్న టెన్షన్ పడింది మా మమ్మీ, కానీ తర్వాత పక్కనే మా బాబాయ్ గారు ఉండటంతో తనకి ఫోన్ ఇచ్చింది. సో ఏంటో ఏదో అర్థం కావట్లేదు, భయం వేస్తుంది అని చెప్పి ఫోన్ ఇవ్వటం వల్ల వాళ్ళు హిందీలో మాట్లాడుతున్నారనమాట. పైగా మా మమ్మీకి కొంత హిందీ రాదు, అర్థమై అంత కొంత లైట్గా అర్థమవుతుంది అంతవరకే అనమాట. సో తను మాట్లాడుతున్నప్పుడు, మీరు వాళ్ళ డాడీనా, మీ అబ్బాయి ఇక్కడ ఒక అమ్మాయిని రేప్ చేశాడు, సో మీ డాడీ, మీరు వాళ్ళ డాడీయే కదా, ఇక్కడ దిలీప్ పేరుతో సహా క్లియర్గా చెప్తున్నారు వాళ్ళు, మా తమ్ముడి పేరు దిలీప్. సో దిలీప్ ఒక అమ్మాయిని రేప్ చేశాడు, పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పి ఒక అబ్బాయిని పిలిచి అతను ఓ ఏడ్ చేస్తున్నాడు అనమాట. ఫుల్గా ఏడుస్తున్న, అంటే యాక్చువల్లీ ఆడియో కాల్ రికార్డ్ అయ్యి ఉంటే నేను మీకు వినిపించేదాన్ని, కానీ ఇది క్లియర్గా నా ఫ్యామిలీకి జరిగిన ఇన్సిడెంట్ కాబట్టి నేను విన్ విన్నాను కాబట్టి సో నేను మీకు చెప్తున్నాను. ఆ పిల్లోడు వచ్చేసి హెల్ప్ మీ హెల్ప్ మీ అని ఏడుస్తున్నాడు అనమాట. సో మా వాళ్ళకి తెలుసు వాడు ఐర్లాండ్లో ఉన్నాడు, వాడు యూఎస్లో లేడు. సో క్లారిటీ ఉంది కాబట్టి, సారీ భయ్యా, మా మా అబ్బాయి వరంగల్లోనే ఉన్నాడు, అది మాది వరంగల్ నేటివ్, సో మా అబ్బాయి వరంగల్లోనే ఉన్నాడు, రాంగ్ నెంబర్ అని చెప్పేసి ఫోన్ కట్ చేసేసారు. తర్వాత ఆ నెంబర్ ఎక్కడిది ఏంటి అని చెక్ చేస్తే, జనరలీ నేను గూగుల్లో సెర్చ్ చేశాను, ఆ సిరీస్ ఎక్కడ స్టార్ట్ అవుతుంది ఏంటి అని చెక్ చేస్తే ఇది పాకిస్తాన్ నెంబర్ అని తెలిసింది. సో మీకు నెంబర్ చెప్తున్నాను, నోట్ చేసుకోండి, మీకు కూడా ఈ కాల్ రావచ్చు. Plus nine two three two zero seven nine eight double one three eight. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నాను, స్క్రీన్ మీద కూడా డిస్ప్లే చేయిస్తున్నాను చూడండి. Plus nine two three two zero seven nine eight double one three eight. So ఈ ఒక్క కాల్, ఈ కాల్ మాకే కాదు, ఇమీడియట్గా కాల్ కట్ అవ్వంగానే మేము మా తమ్ముడికి కాల్ చేసి ఏంటి అని చెప్పేసి కనుక్కున్నప్పుడు వాడు చెప్తున్నాడు అనమాట. ఈ మధ్య కాలంలో వాడి చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ కూడా ఇలాంటి కాల్సే వెళ్తున్నాయట వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి. వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మమ్మీకి కూడా నిన్ననే కాల్ చేసి మీ అబ్బాయికి యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్లో అడ్మిట్ చేస్తున్నాము అని చెప్పేసి చెప్పారంట. అది కూడా యుఎస్ అని చెప్పడం వల్ల లక్కీగా వాళ్ళ అబ్బాయి యుఎస్లో లేడు అన్న విషయం వాళ్ళకి తెలుసు కాబట్టి ఇమీడియట్గా వాళ్ళు కూడా రియాక్ట్ అవ్వలేదు, డబ్బులు పంపించలేదు. బట్ ఇదే నేను న్యూస్ చా ఒక ఆర్టికల్ చదివాను, బట్ అప్పుడు నేను పెద్దగా పట్టించుకోలేదు. బట్ నా ఫ్యామిలీకి ఎఫెక్ట్ అయ్యేసరికి నేను ఇప్పుడు ఈ విషయాన్ని ప్రజలందరికీ తెలియజేసే ప్రయత్నం చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. నేను చదివిన ఆర్టికల్ ప్రకారం ఏంటి అంటే, ఇలాగే యుఎస్లోనే ఉన్న ఒక అబ్బాయి ఈ విధంగానే వాళ్ళ పేరెంట్స్కి కాల్ చేశారు. పేరుతో సహా చెప్తున్నాను, మరి వాళ్ళకి డేటా ఎక్కడి నుంచి వెళ్తుందో తెలియదు కానీ perfect names, father name, mother name, ప్రతి డీటెయిల్స్ వాళ్ళు పర్ఫెక్ట్గా చెప్తున్నారు. సో మీ అబ్బాయి ఒక అమ్మాయిని రేప్ చేశాడు, పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు, సో బెయిల్ బెయిల్ అప్లై చేయడానికి డబ్బులు కావాలి, సో మీరు పంపిస్తే నేను వెంటనే మీ అబ్బాయికి హెల్ప్ చేస్తాను, నేను మీ అబ్బాయి ఫ్రెండ్ అని చెప్పి ఫోన్ చేస్తే వాళ్ళు నిజంగానే ఆ వాళ్ళ అబ్బాయి యూఎస్లో ఉండటం వల్ల టెన్షన్ పడిపోయి అయ్యో ఏమైపోతుందో ఏమో, పోలీసులు అరెస్ట్ చేశారంటే వెనక్కి వస్తాడా లేదా అని చెప్పి భయంతో ఇమీడియట్గా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి డబ్బులు పంపించింది. తర్వాత కట్ చేస్తే వాళ్ళ అబ్బాయి ఇమీడియట్గా కాల్ చేయటం, అంటే అనుకోకుండా వాళ్ళ అబ్బాయి కాల్ చేసేసరికి ఇలా నువ్వు అరెస్ట్ చేయమని చెప్పారా, ఇలా నీ ఫ్రెండ్ అంట కాల్ చేశారు అనేసరికి అసలు విషయం బయటికి వచ్చింది. ఇదంతా ఒక మాఫియా, ఇదంతా ఒక పెద్ద దందా. సో అన్ని రకాల దందాలు అయిపోయినాయి, ఇప్పుడు ఇది ఒక కొత్త రకం దందా అన్నమాట. ఎవరైతే అబ్రాడ్లో ఉంటున్నారో వాళ్ళ ఫ్యామిలీ కాంటాక్ట్స్ని వాళ్ళు కలెక్ట్ చేసుకొని ఆ డేటా ఎక్కడి నుంచి వెళ్తుంది అనేది మేబీ ఈ వీడియో సైబర్ క్రైమ్ వరకు వెళితే వాళ్ళు రియాక్ట్ అయిపోయి ఇది ఏంటి అని తెలుసుకుంటారేమో చూడాలి. సో వాళ్ళు ఎక్కడి నుంచో డేటాని కలెక్ట్ చేస్తున్నారు. వాళ్ళ పేరెంట్స్కి కాల్ చేసి మీ పిల్లలు అబ్రాడ్లో ఉన్నారు కదా, అండ్ పర్టికులర్గా వాళ్ళు యూఎస్ని ఎక్కువగా రిపీట్ చేస్తున్నారు కాబట్టి లక్కీగా అదర్ కంట్రీస్లో ఉన్న పేరెంట్స్ అలర్ట్ అవుతున్నారు. బట్ యూఎస్లో ఉన్న పేరెంట్స్ ఎవరైతే యూఎస్లో పిల్లలు ఉన్న పేరెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రం చాలామంది రియాక్ట్ అవుతున్న పరిస్థితి అయితే ఉంది. సో వాళ్ళు ఈ డేటా కలెక్ట్ చేసి వాళ్ళ పేరెంట్స్కి కాల్ చేసి ఈ విధంగా రేప్ చేశారు, మర్డర్ చేశారు, హాస్పిటల్లో అడ్మిట్ అవుతున్నారు, సో మీరు ఇమీడియట్గా డబ్బులు పంపిస్తే మేము పోలీసులకి డబ్బులు ఇచ్చి మీ అమ్మాయిని మీ అబ్బాయిని బెయిల్ మీద నుంచి బయటికి తీసుకొస్తాము, మీ అబ్బాయికి యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్లో అడ్మిట్ అవుతున్నాడు, తనని సేవ్ చేస్తాం మేము, నేను వాళ్ళ ఫ్రెండ్ని, ఇలా రకరకాల కారణాలు చెప్పి పేరెంట్స్ నుంచి డబ్బులు లాగే ప్రయత్నాలు చేస్తున్నారు. ఎక్కడా మోసపోకండి. మీకు కానీ అలాంటి కాల్ వచ్చిన వెంటనే ఇమీడియట్గా రియాక్ట్ అయిపోయి డబ్బులు పంపించకుండా ఫస్ట్ మీ అబ్బాయికో మీ అమ్మాయికో ఎవరైతే అబ్రాడ్లో ఉన్నారో వాళ్ళకి కాల్ చేసి వాళ్ళ క్షేమ సమాచారాలు తెలుసుకోండి. సో వాళ్ళు నిజంగా సేఫ్గా ఉన్నారు అంటే ఫైన్, వాళ్ళు ఎక్కడున్నారు ఏంటి అనేది తెలుసుకోండి. అట్లీస్ట్ వాళ్ళ ఫ్యా వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా, మీకు మీ అబ్బాయి అబ్రాడ్లో ఉన్నాడంటే మీ అబ్బాయి నెంబర్ ఒకటే కాదు కదా, తన చుట్టూ ఉన్న ఫ్రెండ్స్, తన రూమ్మేట్స్, వాళ్ళ కాంటాక్ట్స్ కూడా మీ దగ్గర ఉండే ఉంటాయి. కాబట్టి ఎవరో ఒకరికి కాల్ చేసి అసలు విషయం తెలుసుకున్న తర్వాతే రియాక్ట్ అవ్వండి. ఇమీడియట్గా పోలీస్కి కంప్లైంట్ చేసే ప్రయత్నం చేయండి. అండ్ నేను కూడా ఈ కే దీని గురించి నెక్స్ట్ పోలీసులతో మాట్లాడతాను, ఈ నంబర్ గురించి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తాను. Because ఈ నెంబర్ ద్వారా ఇంకెవరికైనా కాల్ వెళ్లకుండా చేసే ప్రయత్నం కూడా నేను చేస్తాను. So be alert. ఎవరైతే వాళ్ళ పిల్లలు అబ్రాడ్లో ఉన్నారో వాళ్ళు మీరు అలర్ట్గా ఉండండి. సో ఇలాంటి కాల్స్ వస్తే మాత్రం ఫస్ట్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి కాల్ చేసి వాళ్ళ క్షేమ సమాచారాలు తెలుసుకునే ప్రయత్నం చేయండి. దయచేసి ఎవరు కూడా ఈ స్కామ్లో ఇరుక్కొని వాళ్ళకి వెంటనే డబ్బులు పంపించే ప్రయత్నాలు మాత్రం చేయొద్దు. తస్మాత్ జాగ్రత్త.